Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక పల్నాడు జిల్లా నరసరావుపేటలో అయితే హై అలర్ట్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎమ్మెల్యే గోపిరెడ్డి, టీడీపీ నేత అరవింద్ బాబు ఇళ్ల దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్నటి ఘర్షణల నేపథ్యంలో పోలీస్ పికెట్ కొనసాగుతోంది. దాడులు, వాహనాల ధ్వంసంతో రాత్రి కూడా హైటెన్షన్ నెలకొంది. ఎమ్మెల్యే గోపిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే అరవింద్ బాబు ఇళ్లు పక్క పక్కనే కావడంతో అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నరసరావుపేటలో ఇంకా హై అలర్ట్ కొనసాగుతూనే ఉంది. అందుకే పోలీసులు భారీగా పికెట్ ఏర్పాటు చేసి బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇక ప్రస్తుతం పరిస్థితి అక్కడ ఎలా ఉంది మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో అందిస్తారు. నాగరాజు, రాత్రి జరిగిన బీభత్సం చూసాం, మరి ఇవాళ ఎలా ఉంది పరిస్థితి? అంతా ప్రశాంతంగానే ఉందా?
ప్రశాంత వాతావరణం నెలకొంది. ప్రస్తుతం మనం ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి ముందు ఉన్నాం. రాత్రి ఇక్కడే పెద్ద ఎత్తున కూడా ఈ వాహనాలన్నింటినీ ధ్వంసం చేసి ఆ భవనం మీద కొన్న అద్దాలన్నింటినీ కూడా రాళ్లతో రవ్వి పగలగొట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ వాహనాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. దీనికి కొద్ది దూరంలోనే మరొక పక్క అరవింద్ బాబు ఇల్లు కూడా ఉంటుంది. అరవింద్ బాబు ఇల్లు కూడా ఉండటంతోనే కార్యకర్తలు ఇరువైపులకి రెండు పార్టీ కార్యాలయాలు కూడా ఇక్కడే ఉంటాయి కాబట్టి కార్యకర్తలు ఇటువైపు నుంచి అటు, అటువైపు నుంచి ఇటు రాకుండా కూడా బందోబస్తు ఏర్పాటు చేసిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. నిన్న విధ్వంసం అయితే ఇక్కడ కొనసాగింది. ఈ మూడు కార్లను ధ్వంసం చేసిన తర్వాత మనకు కనిపిస్తున్న ఈ రైట్ సైడ్ తిరగగానే ఒక్కసారిగా అక్కడే మరి టీడీపీకి సంబంధించిన బొలెరో వాహనానికి కూడా నిప్పు పెట్టిన ఆ ఘటన చూసాం. నిప్పు పెట్టిన వాహనం కూడా ఇంకా అక్కడే ఉంది. మరొక వైపు చూసుకున్నట్టే గోపిరెడ్డి ఇంటి పక్కనే అరవింద్ బాబు ఇల్లు ఉంటుంది కాబట్టి అటువైపు నుంచి కార్యకర్తలు రాకుండా రాత్రి అంతా కూడా ఈ రోడ్డు మొత్తం కూడా బ్లాక్ చేసిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నాం ఇక్కడ ఇంకా ఇనుప కంచె అయితే వేసే ఉంది. ఇనుప కంచె పూర్తిగా అయితే తొలగించలేదు. అక్కడే పోలీసులు కూడా భారీగా మోహరించి ఉన్నారు. ఎందుకంటే ఆ తిరగగానే రైట్ సైడ్కి తిరగగానే ఎమ్మెల్యే అరవింద్ బాబు ఇల్లు వస్తుంది కాబట్టి అరవింద్ బాబు ఇంటి వైపు నుంచి అక్కడే పార్టీ కార్యాలయం ఉంటుంది, టీడీపీ పార్టీ కార్యాలయం. అటు నుంచి ఇటు రాకుండా అదేవిధంగా ఇటు నుంచి వైసీపీ పార్టీ వైపు నుంచి కూడా టీడీపీ పార్టీ కార్యాలయం వైపు కార్యకర్తలు వెళ్లకుండా కూడా పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేసి ముళ్ళకంచెతో ఇక్కడ ఇంకా భద్రత అయితే ఏర్పాటు చేసిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే పల్నాడు అంతటా కూడా ఒక ప్రశాంత వాతావరణం అయితే నెలకొంది. ఎక్కడా కూడా ఆందోళన లేవు. పోలీసులు అయితే భారీగా మోహరించి ఉన్నారు.
ప్రతిదాడులు జరగకుండా పూర్తిగా పరిస్థితిని అయితే అదుపులోకి తీసుకుని పోలీసులు పర్యవేక్షిస్తున్న నేపథ్యం కనిపిస్తా ఉంది. ఎందుకంటే గతంలో కూడా చూసుకున్నట్టయితే గత ఎన్నికల తర్వాత కూడా పోస్ట్ పోలింగ్ తర్వాత చాలా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగిన నేపథ్యంలో పల్నాడు జిల్లా అంతటా కూడా పోలీసులు అప్రమత్తమయ్యారని చెప్పుకోవాలి. రాత్రి వరకు కూడా చాలా చోట్ల ఉద్రిక్త పరిస్థితులు అయితే కొనసాగాయి. తెల్లవారిన తర్వాత మాత్రం కొంత ప్రశాంత వాతావరణం కల్పిస్తుంది. ఎక్కడా కూడా ప్రతిదాడులు జరగకుండా పోలీసులు అయితే బందోబస్తు ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రస్తుతం అయితే వాతావరణం అంతా కూడా పోలీసుల అదుపులోనే ఉంది. పరిస్థితిని కూడా పోలీసులు తమ చేతుల్లోకి తీసుకుని ఎక్కడా ప్రతిదాడులు జరగకుండా అయితే నివారించగలుగుతున్నారు.
Okay
మరికొద్ది సేపట్లోనే నర్సరావుపేటలో MLA అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ కూడా మీడియా సమావేశం నిర్వహించి నిన్న జరిగిన ఘటనలన్నింటి మీద కూడా వివరణ ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది.
Right.
right Nagaraj.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.